Welcome to kirak TV. నేను సింగిల్ అని ఎప్పుడు చెప్పలేదంటూ కూడా keerthi suresh ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేసింది. ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ కావచ్చు, ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా చాలామంది ఒక్కసారిగా అవాక్కయ్యారని చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఆమె సింగిల్గా లేరు అని అంటే ఉన్నానని ఎప్పుడు చెప్పలేదంటే ఆల్రెడీ ఎవరితోనో లవ్లో ఉన్నారని కూడా లేదా డేటింగ్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఎవరితో ఉన్నారు ఏమనేది తెలుసుకునే ముందు మీరు keerthi suresh గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన kirak tv channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. కెరీర్ ఆరంభంలో తాను ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నానని నటి keerthi suresh అయితే చెప్పారు. అయితే తాను నటించినటువంటి చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద పరాజయం పొందాయని, దాంతో చాలామంది తనను విపరీతంగా విమర్శించారని కూడా ఆమె చెప్పుకొచ్చారు. వారి మాటల వల్ల కొన్ని సందర్భాల్లో తాను ఎంతగానో బాధపడ్డానని తాజాగా ఒక పాడ్కాస్ట్లో ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాకుండా తన రిలేషన్షిప్ స్టేటస్ గురించి కూడా మాట్లాడుతూ తాను సింగిల్ కాదనేసి కూడా చెప్పుకొచ్చారు. అంటే వర్క్ లైఫ్ విషయంలో చాలా సంతోషంగా ఉన్న, మనుషులకు నచ్చిన పాత్రలతో యాక్ట్ చేస్తున్న కెరీర్ ఆరంభంలో నేను యాక్ట్ చేసిన చాలా చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. దాంతో నేను ఎన్నో ట్రోల్స్ను కూడా ఎదుర్కొన్నాను. నాకు తెలిసి అత్యధిక ట్రోల్స్ ఎదుర్కొన్న దక్షిణాది నటిని నేనేననేసి కూడా ఆమె చెప్పుకొచ్చారు. మహానటి తర్వాత నా పైన ట్రోల్స్ తగ్గాయి, విమర్శలు అలాగే ఎక్కువగా అవన్నీ కూడా పోయి విమర్శలకు నేను ఎప్పుడు కూడా స్వాగతిస్తూ ఉంటాను. అంతేకాకుండా వివరణాత్మకమైనటువంటి విమర్శల నుంచి కూడా కొత్త విషయాలు కూడా నేర్చుకుంటానని, అంతేకాని దాని గురించి ఎదుగా నేను పెద్దగా నెగిటివ్గా ఎప్పుడు కూడా ఆలోచించనని, కొంతమంది కావాలనే నెగిటివ్ కామెంట్స్ చేస్తుంటారు, వాటిని పెద్దగా పట్టించుకోననేసి కూడా చెప్పుకొచ్చారు. ఎక్కడా రియాక్ట్ కూడా కాను అని కూడా ఆమె చెప్పారు. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుందని భావిస్తున్నానంటే కూడా keerthi suresh అయితే చెప్పుకొచ్చారు. అనంతరం ఆమె పెళ్లి గురించి మాట్లాడుతూ కూడా ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు గౌరవం ఇచ్చుకుంటూ జీవితాన్ని కొనసాగించడమే పెళ్లి అనేసి కూడా అది నా యొక్క భావన అనేసి కూడా చెప్పుకొచ్చింది. దీంతో విలేకరు సింగిల్గా ఉన్నారు, బోర్గా అనిపించడం లేదా అని ప్రశ్నించగా, సింగిల్గా నేను లేను, నేను సింగిల్గా అని ఎప్పుడు నేను చెప్పలేదు కదా అని నవ్వుతూ బదులిచ్చింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో బాగా viral అయినాయి. అంటే keerthi suresh ఇప్పుడు రిలేషన్లో ఉన్నారని పలువురు నెటిజన్లు అయితే భావిస్తున్నారు. అదే విషయం పైన ఆమె పరోక్షంగా చెప్పిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే keerthi suresh నటించినటువంటి తాజా చిత్రం రఘుతాత, అంటే సుకుమార్ ఇక్కడ మనకి ఈ చిత్రానికి తెరకెక్కిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ నిర్మిస్తున్న తొలి తమిళ చిత్రం ఇది. ఆగస్టు 15న ఇది విడుదల కాబోతుంది. మరోవైపు ఆమె బేబీ జాన్లో కూడా అంటే బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇస్తున్నారు. అయితే వరుణ్ ధావన్ హీరోగా కూడా ఈ సినిమాను సిద్ధమవుతుంది ఈ సినిమా కూడా. కాబట్టి ఆమెకు మరిన్ని విజయాలు రావాలని, ఇంతటికీ ఆమె రిలేషన్షిప్లో ఉన్నది ఎవరు అనేది కూడా మనకు తెలియాలంటే మరికొన్ని రోజులు మనం వేచి చూడాల్సిందే. ఏదో ఊహాగానంగా చెప్పుకునేటివి కాకుండా ఆమె నోట్లో నుండి ఏదో ఒక రోజు బయట వస్తుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చూద్దాం. మరిన్ని కీర్తి సురేష్ గారి వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.